Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి మెడలో తాళి కట్టకుండా పెళ్లిని అర్ధాంతరంగా ఆపేసి శరత్చంద్రతో, నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాణ్ణి నువ్వు భూమికి ఎప్పటికీ తీసుకురాలేవు, నీ ఇంట్లో బెల్ట్కి మెడకి వేసుకునే కుక్కలాగా నేను ఉండాలనుకోవటం లేదు అని చెప్పి ఛాలెంజ్ చేసి మరీ వెళ్తాడు గగన్. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ ఉంటారు. భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఫ్యామిలీ, భూమి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. గగన్ తన రూమ్కి వెళ్ళి చాలా బాధపడుతూ భూమి ఫోటోని తీసుకొని విసిరి కొట్టేసి చాలా చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువైపు భూమి కూడా తన రూమ్లోకి వచ్చి ఎంతో బాధగా గగన్ వైపు, శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ హాల్లోకి వస్తారు. గగన్ ఫేస్ అంతా చాలా డిప్రెస్డ్గా ఉంటుంది. శారద గగన్ వైపు కోపంగా చూస్తూ, గగన్, నువ్వు ఇలా ప్రవర్తించడం నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు. ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకునే నువ్వు శరత్చంద్రకి తెలియాలని భూమి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? ఎందుకు నాన్న, ఎందుకు ఇలా చేశావు, నిజం చెప్పు అని అడుగుతారు శారద. అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. అవునన్నయ్యా, నేను నిన్ను చూస్తూనే ఉన్నాను. నువ్వు ఎంతోమందికి సహాయం చేసావు, ఎంతోమందికి మార్గదర్శకుడు అయ్యావు. అలాంటిది భూమి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని నువ్వు అనుకోవు. నిజం చెప్పు, నిజం చెప్పన్నయ్యా అని చెర్రీ కూడా నిలదీస్తాడు. పాపం గగన్ కంట్రోల్ ఇంకా చేసుకోలేక ఏడుస్తూ శారదని హక్ చేసుకుంటాడు. అమ్మా, పెళ్ళాపేసింది నేను కాదమ్మా, భూమి అని చెప్తాడు గగన్. ఒక్కసారిగా శారద, పూరి, చెర్రీ షాక్ అయిపోతారు. ఏమంటున్నావు గగన్ అని అంటారు శారద. అవునమ్మా, తను నన్ను ఇల్లరికం రమ్మని అడుగుతుంది. అసలు ఎందుకు అలా మాట్లాడుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నేను ఆ ఇంట్లో బానిసలా ఊడిగం చేయాలని ఆ భూమి అనుకుంటుందమ్మా. భూమితో ఎవరైనా చెప్పారో లేకపోతే తన మనసుకే తోచిందో నాకు తెలీదు. భూమి ఇలా క్రూరంగా మాట్లాడుతుందని నలుగురిలో తెలిస్తే భూమి పరువు పోతుంది అని ఆ నిందని నాపై వేసుకున్నాను. నాపై వేసుకొని తప్పు నేనే చేసినట్టు, తన పెళ్లిని నేనే వదిలేసినట్టు అందరి ముందు భూమిని నిర్దోషిని చేసి ఆ నిందని నాపై వేసుకున్నాను అని ఏడుస్తూ చెప్తాడు గగన్. పాపం చెర్రీ గగన్ హక్ చేసుకుంటారు. అమ్మా, నేనేం ఏడవటం లేదు. అయినా ఒక జీవితం పోతే ఇంకొక జీవితం వస్తుందా?
ఒక మనిషి నాకు దూరం అయిపోయిందని భూమిని నేను మర్చిపోగలనా? లేదు, భూమి జ్ఞాపకాలతోనే బ్రతికేస్తానమ్మా, జీవితాంతం బ్రతికేస్తాను. నాకు మీరున్నారు, ప్రేమ లేకపోతే ఏంటి, మీరున్నారు కదా అని చెప్పి పాపం ముగ్గురిని హక్ చేసుకుంటాడు గగన్. గగన్ యొక్క మంచి హృదయానికి, పెద్ద మనసుకి చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతారు శారద, చెర్రీ, పూరి. ఇది ఇలా ఉండగా భూమి తన రూమ్లో గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మీరా శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వస్తుంది. అన్నయ్య, అన్నయ్య, ఈ ఫైల్లో డివోర్స్ పేపర్స్ ఉండాలి, కనిపించట్లేదు అన్నయ్య అని అడుగుతుంది మీరా. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. శరత్చంద్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అన్నయ్య, ఇందులోనే పెట్టానన్నయ్య, కనిపించట్లేదు అని అంటుంది మీరా. అదేంటి మీరా, ఎందుకు కనిపించావు, చూడు వెతుకు అని చెప్పి అపూర్వ మీరా వెంటే వెళ్తుంది. ఇంకా శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి నాన్న, అత్తయ్యకి సమాధానం చెప్పట్లేదేంటి మీరు? ఆ డివోర్స్ పేపర్స్ని కాల్ చేసింది నేనేనని ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతుంది భూమి. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ ఉంటారు. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఎప్పుడైతే భూమికి కృష్ణప్రసాద్ ద్వారా నిజం తెలుస్తుందో భూమి మనసు ఒప్పుకోకపోయినా శరత్చంద్ర నిలదీయడానికి వెళ్తుంది. ఎందుకు ఇలా చేశారు నాన్న అని అడుగుతుంది. చూడు భూమి, ఆ గగన్ నీకు కరెక్ట్ కాదు కాబట్టే కండిషన్ పెట్టాను. ఈ కండిషన్ వల్లైనా మీరు విడిపోతారేమో అనుకున్నాను. అందుకే కృష్ణప్రసాద్కి శారదకి విడాకులు ఇప్పించారనుకున్నాను. కానీ కుదరలేదు. కానీ వాళ్ళు విడాకులు ఇచ్చేశారు, నేనేం చేయను అని అంటారు శరత్చంద్ర. ఒకరి బాగు కోసం ఇంకొకరి నాశనాన్ని కోరుకోవడం మంచి లక్షణం కాదు నాన్న, అది మనిషి లక్షణం కాదు, రాక్షసుడి లక్షణం. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు నాన్న అని పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ అడుగుతుంది భూమి. చూడమ్మా భూమి, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. నాకు నువ్వు గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నువ్వు చేసుకుంటానంటే నేను ఊరుకోను అని అంటారు. అంటే ఈ డివోర్స్ పేపర్స్ని నేను తగలబెట్టేస్తాను అని భూమి ఆ డివోర్స్ పేపర్స్ని చేతిలోండి గట్టిగా లాక్కుంటుంది. చూడు భూమి, తగలబెట్టేస్తావా? తగలబెట్టే, నో ప్రాబ్లం అమ్మా. కానీ గగన్ గాడి చావు నువ్వు ఆపగలవా అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. ఇదిగో ఈ గన్ చూసావా, గగన్ గాడి నీ మెడలో తాళి కట్టే ముందు వాడి గుండెల్లో దిగాలని నా చేతిలో పెట్టుకున్నాను. సరే, నువ్వు డివోర్స్ కాల్ చేసావు, భూమి నీవు ప్రేమిస్తున్న గగన్ని నేను చంపేస్తాను, లేదు నాకు గగనే కావాలని వాడితో పాటు వెళ్ళిపోతావా, సరే నన్ను నేను కాల్చుకొని చచ్చిపోతాను అని అంటారు శరత్చంద్ర. నాన్న అసలు ఏం కావాలి నాన్న మీకు అని అడుగుతారు. గగన్ ఈ పెళ్లి చేసుకోకపోవడం నాకు కావాలి. చూడు భూమి, నీకంతలా డౌట్ ఉంటే గగన్ని ఇల్లరికం రమ్మని చెప్పు, రమ్మని అడుగు, వాడు ఒప్పుకుంటాడో లేదో నీకే తెలుస్తుంది అని ఇంకా వార్నింగ్ ఇస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. పాపం ఆ కారణంతో ఎక్కడ గగన్ని చంపేస్తాడో అనే కారణంతో భూమి అలా కావాలనే గగన్తో మాట్లాడుతుంది. ఇంకా గగన్ అలా ఇంకా బయటికి వచ్చి అందరి ముందు పెళ్ళాపేస్తాడు. ఇదంతా చూస్తూ శరత్చంద్రన్ చూస్తూ భూమి ఫ్లాష్ బ్యాక్ నుండి రిటర్న్ వచ్చేసి, ఏం సాధించారు నాన్న, ఇప్పుడు ఏం సాధించారు మీరు? హా, నేను వెక్కి వెక్కి ఏడవడమా, మమ్మల్ని విడతీయడమా? కానీ ఒక్కటి మాత్రం నిజం నాన్న, ఆ పార్వతీదేవి ఎలా అయితే ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసి తన శివుణ్ణి పొందిందో, శివుడి మనసు ఎలా మార్చుకొని తన్ని పెళ్లి చేసుకుందో, నేను అలాగే జీవితాంతం తపస్సు చేస్తూ ఉండిపోతాను. నా గగన్ బావ కోసం తపస్సు చేస్తూ ఉండిపోతాను. మీరు కాదు కదా, ఈ ప్రపంచమే నాకు వ్యతిరేకంగా ఉన్నా నన్ను బావని ఎవరు విడతీయలేరు, మా మనసులో ఉన్న పవిత్ర ప్రేమని ఎవరు విడతీయలేరు అని చెప్పి డోర్ క్లోజ్ చేసేసుకుంటుంది భూమి. ఇంకా శరత్చంద్ర అదంతా విని అక్కడి నుండి వచ్చేస్తాడు. ఇది ఇలా ఉండగా అపూర్వ గోరింటాకు పిన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి ఏదైతే ఏంటి, ఆ గగన్ గాడు భూమి విడిపోయారు, ఇంకా నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినట్టే కదా అని అంటారు. అవును పిన్ని, ఇంకా ఖచ్చితంగా ఆ భూమికి ఏదో ఒక తలతిక్క సంబంధాన్ని తెచ్చి చేసేస్తే అప్పుడు మన పని అయిపోయినట్టే, రా మాట్లాడదామని చెప్పి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, బావా భూమికి వారం రోజుల్లో మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తానని చెప్పావు కదా, మరి ఇప్పటి నుండే వెతకాలి కదా బావా అని అంటుంది శరత్చంద్రతో అపూర్వ. అవును అపూర్వ, కానీ ఏం చేయాలో ఏం మాట్లాడాలో నాకేమీ అర్థం కావట్లేదు అని ఒకవైపు గిల్టీనెస్ తినేస్తూ ఉంటుంది శరత్చంద్రని. అయ్యో ఎందుకు బావా, మన చెర్రీ ఉన్నాడు కదా అని అంటుంది కావాలని అపూర్వ. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇంకా మీరా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాడైతే నిజంగా చాలా బాగుంటాడు, ఏమంటారండి అని అంటారు. ఛీ నోరు మూసుకో, అయినా చెర్రీ భూమి పెళ్ళేంటి? చెర్రీ తన్ని ఒక వదినగానే కదా చూశాడు, ఇప్పుడు చెర్రీ పోయి పోయి ఎలా పెళ్లి చేసుకుంటాడు అని అడుగుతారు కృష్ణప్రసాద్. నేను ఒప్పిస్తాను చెర్రీనండి, ఖచ్చితంగా నేను ఒప్పిస్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్ళబోతుంటే చెర్రీని అటుగా వస్తాడు. రారా, నీ గురించే చూస్తున్నాం, రా, నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటే అని అంటుంది మీరా. అమ్మా ఏంటి ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? భూమినేంటి నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? తప్పమ్మా, అలా మాట్లాడొద్దు. చూడు, రాముడికి లక్ష్మణుడు ఎలాగో గగనన్నయ్యకి ఈ లక్ష్మణుణ్ణి నేను. కాబట్టి గగనన్నయ్య పక్కన సీతాదేవి లాంటి భూమినే ఉండాలనుకుంటాను, కానీ నేను ఉండాలని ఎప్పుడూ అనుకోను. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదు. నాలో ఉన్న కోపాన్ని మీరు కట్టలు తెంచుకునేలా చేయకండి, మీకు దండం పెడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా నక్షత్ర చాలా హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమ్మయ్యా, నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే అయ్యింది. భూమి గగన్ బావల పెళ్ళి ఆగిపోయింది. ఇక నా ప్లేస్ నాకు వచ్చినట్టే. గగన్ బావ చూస్తున్న అసహ్యానికి భూమిని ఎప్పటికీ దగ్గరికి రానివ్వడు, కాబట్టి ఆ ప్లేస్ని నేను కాజేస్తాను అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ సీన్ నేను నీకు ఇవ్వను నక్షి అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నక్షత్ర. హేయ్ ఏంటా అని అంటుంది. అవును, ఏంటి గగన్ బావ పక్కన నువ్వా? <laughs> కోతి పక్కన కొబ్బరి చిప్పలాంటి మా గగన్ బావ ఎందుకు చెప్పు? అయినా గగన్ అన్నయ్య ఉండాల్సింది నీ పక్కన కాదు, భూమి పక్కన. నువ్వు ఇంకా ఇంకా ఆశలు మానుకో, అర్థమైందా అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తాడనమాట చెర్రీ. నక్షత్ర కుళ్ళుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వస్తుంది. ఆ అవార్డుని ఫోటో ముందు పెట్టి, అమ్మా, నువ్వు అనుకున్నట్టే నీ ఆశయాన్ని నేను నెరవేర్చాను. నీలాగే నేను కూడా అవార్డుని సంపాదించాను. ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ కూడా పెట్టుకుంటాను. కానీ నాకు అర్థం కాంది ఏంటంటే బావ మనసుని నేను ఎంతలానో విరిచేశాను. బావ నన్ను అపార్థం చేసుకుంటాడేమోనని నాకు చాలా చాలా బాధగా ఉంది. నాన్నకి ఎలా అయినా నువ్వే జ్ఞానాన్ని తీసుకురావాలి. బావని పక్కన పెట్టి నాన్న ఎంత పెద్ద తప్పు చేస్తున్నాడో నాన్నకి తెలిసేలా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలమ్మా, నువ్వే చెయ్యాలి, నా వల్ల కావటం లేదు అని చెప్పి పాపం భూమి శారదా లైక్ శరత్చంద్ర వాళ్ళ గురించి ఆలోచిస్తూ శోభాచంద్ర ఫోటో ముందు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకలా శోభాచంద్రకైతే కనబడుతూ ఉంటుందన్నమాట. తన ఫోటో ముందు గాలి వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. శరత్చంద్ర భూమి అన్న మాటల్ని తలుచుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు.
గగన్ మాటల్ని గుర్తు చేసుకుంటూ నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాడిని మాత్రం నువ్వు తీసుకురాలేవు అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర అంతరాత్మ బయటికి వస్తుంది. ఏంటి శరత్చంద్ర, ఏం ఆలోచిస్తున్నావు? గగన్ మాటలనా అని అంటారు. అవును అని అంటాడు శరత్చంద్ర. చూడు, నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు అర్థం కావట్లేదు. భూమి ఎంత కాదన్నా నీ కన్న కూతురు. తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు? పిల్లల భవిష్యత్తు గురించే ఆలోచిస్తారు. కానీ నువ్వు ఏం చేశావు? నీ కూతుర్ని ఏడిపిస్తున్నావు. నీ కూతురి ఉసురుని నువ్వు పోసుకుంటున్నావు. ఇది నీకు మంచిదవుతుందా అని అడుగుతుంది శరత్చంద్ర ఆత్మ. భూమికేమీ తెలీదు, తను చిన్నపిల్ల కాబట్టి భూమి జీవితాన్ని నేను కాపాడాలి. గగన్ భూమికి కరెక్ట్ కాదు అని అంటాడు శరత్చంద్ర వాళ్ళ అంతరాత్మతో. ఏంటి, భూమికి గగన్ కరెక్ట్ కాదా? అలా అని నువ్వనుకుంటే ఎలా శరత్చంద్ర? కానీ కలిసి జీవితాన్ని పంచుకొని తనతోనే ఉండాల్సింది నీ కూతురు భూమి. తనే కరెక్ట్ అని చెప్పినప్పుడు నువ్వెంత బాగా ఆలోచించుకో అని చెప్పి మాయమైపోతుంది శరత్చంద్ర అంతరాత్మ. ఇంకా శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, నేను ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నానమ్మా. నువ్వు ఇలా ఇంట్లోనే ఉంటూ ఇంకా ఇంకా పాత జ్ఞాపకాల్లోనే ఉండడం నాకు ఇష్టం లేదు. కాబట్టి మన కంపెనీకి సంబంధించిన అన్ని పనులు నువ్వే చూసుకోవాలి. నిన్ను మన కంపెనీకి ఎండీ చేయాలనుకుంటున్నాను. శోభాచంద్ర కన్స్ట్రక్షన్స్కి చైర్పర్సన్ని చేయాలనుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావా, అదేంటి బావా, పాపం భూమికి ఏం తెలుసు బావా అని అంటుంది కావాలనే అపూర్వ. తెలియకపోవడం ఏముంది, అప్ప చెప్తే ఎలాంటివైనా అన్నీ నేర్చుకుంటారు. నువ్వు ఈ విషయంలో మాట్లాడద్దు అపూర్వ, నేను నా కూతురుతో మాట్లాడుతున్నాను కదా. ఏమా భూమి, ఏమంటావు అని అడుగుతారు. నాన్న, మీరు చెప్పినట్టు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అపూర్వ వైపు చూస్తూ చెప్తుందనమాట భూమి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు డ్యాన్స్ క్లాస్లో ఉంటాను. ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు మన కంపెనీకి సంబంధించిన పనులన్నీ చూసుకుంటాను. కాకపోతే నాకు అన్నీ తెలియదు కదా అని అంటుంది భూమి. నేనున్నాను కదమ్మా, దగ్గరుండి అన్నీ నీకు నేను నేర్పిస్తాను. కావాలంటే నిన్నింకా పై చదువులు చదివిస్తాను. అంతేకాని నువ్వు గతాన్ని తలుచుకుంటూ బాధపడడం నాకు ఇష్టం లేదమ్మా. చూడు భూమి, ఇవాళ ఆఫ్టర్నూన్ మనం ఒక ఆక్షన్కి వెళ్ళాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ఆక్షన్. పెద్ద పెద్ద డీలర్స్, బిల్ గేట్స్ అందరూ వస్తారు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెప్పి ఇంకా శరత్చంద్ర చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి అపూర్వ దగ్గరికి వస్తుంది. అపూర్వ చాలా జెలస్గా భూమి వైపు చూస్తుంది. ఏంటి అపూర్వ పిన్ని, అలా చూస్తున్నావేంటి? ఇంకా నేను గగన్ బావ జ్ఞాపకాల్లోనే మునిగిపోయి డోర్ మూసుకొని ఇంటి లోపలే ఉండి వెక్కి వెక్కి ఏడుస్తాననుకుంటున్నావా? నాకు తెలుసు నేను బావ విడిపోవడానికి ఒక ముఖ్య కారణం నువ్వేనని. నేను ఎంత బాధపడ్డానో నువ్వు అంత బాధపడేలా చేస్తాను పిన్ని. అంచెలంచెలుగా ఎదుగుతూ నిన్ను కళ్ళతో కుళ్ళుకోవడం నేను చూస్తా, ఖచ్చితంగా చూస్తాను పిన్ని. ఇకపై ఈ భూమి ఇంకొక సైడ్ ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను. ఆక్షన్కి వెళ్ళాలి, నువ్వు కూడా రెడీ అవ్వు అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అమ్మాయి, భూమిని తక్కువ అంచనా వేశావు, చూసావా పులిపిల్లలాగా వెంటనే ఎలా పైకి లేచిందో అని అంటుంది గోరింటాకు పిన్ని. ఎన్ని రోజులు పిన్ని, తర్వాత నేనున్నాను కదా, దాన్ని ఎలా అయినా నేను తొక్కుతాను అని అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కాంట్రాక్టర్స్ కన్స్ట్రక్షన్స్ ఆక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. గగన్ కూడా ఆ ఆక్షన్కి వస్తాడు, భూమి శరత్చంద్ర కూడా ఆక్షన్కి వస్తారు. అలా ఇంకా బిడ్డింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఇంకా మొత్తం పోటీగా బిడ్ చేస్తూ ఉంటారనమాట గగన్ అండ్ భూమి. గగన్ భూమి ఇద్దరు పోటీగా బిడ్ చేస్తూ చేస్తూ గగన్ the highest ప్రైస్కి బిడ్ చేస్తాడు. గగన్ చేతికి ఆ కన్స్ట్రక్షన్స్ లెటర్స్ వెళ్తాయి. భూమి అలా ఇంకా వెళ్ళిపోబోతుంటే, హలో ఎక్స్క్యూజ్ మీ, ఇది నా మొదటి గెలుపు మాత్రమే, ఒక వారం తర్వాత ఎవరు గెలుస్తారో చూద్దాం అని అంటాడు గగన్. శరత్చంద్ర చూద్దాంరా, ఖచ్చితంగా చూద్దాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం భూమి మాత్రం ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ అలా ఇంకా ఎమోషనల్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.